నేను ఒక నిర్ణయానికి వచ్చాను. వెంటనే దుబాయ్కి కాల్ చేస్తాను.
దుబాయ్కా? ఎవరికి డాడీ?
అబ్బాస్ గాడికి. వాడొచ్చి ఆ శంకర్ గాడిని నరికి పారేస్తాడు.
ఈ అబ్బాస్ ఎవరు డాడీ?
ఒకప్పుడు నా పేషెంట్ అమ్మా, ఇప్పుడు దుబాయ్లో ఉంటున్నాడు. నేనే వాడికి పైల్స్ ఆపరేషన్ చేశాను. హైదరాబాద్లో మీకు ఏ ప్రాబ్లం వచ్చినా నాకు ఫోన్ చెయ్యండి, నేను చూసుకుంటానన్నాడు.
డాడీ స్టాప్ it, మీకు ఇలాంటి మాటలు సూట్ కావు.
యా, నాకు అది కాదు ముఖ్యం, ఆ శంకర్ గాడిని.
హలో
హలో చిట్టి, నేను శంకర్ మాట్లాడుతున్నా.
ఏంటి?
డాక్టర్ సునీత నీకేం చెప్పలేదా?
ఏమని?
మళ్ళీ మనం టాప్ ర్యాంక్లో పాస్ అయ్యాం. అఫ్ కోర్స్ పాస్ అయిపోవడం మనకి ఈ మధ్య అలవాటు అయిపోయింది అనుకో.
అయితే నన్నేం చేయమంటావు?
ఎగ్జామ్లో టాప్ వస్తే మనల్ని కలుస్తాన్నావంట.
నువ్వు కలుస్తానని చెప్పావా?
శంకర్, నిన్ను కలవటం నాకు ఇష్టం లేదు.
చిట్టి, మాటిచ్చి తూచండి అలా చెప్పు. నేను నీతో మాట్లాడాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ లింగమాయి తెలియకూడదు. అదే మీ నాన్న లింగాన్ని తెలియకూడదు.
ప్లీజ్. సరే, రేపు ఈవినింగ్ ఎక్స్టసీ క్లబ్లో కలుద్దాం.
క్లబ్బా? సరే, thanks.
Bye.
Oh no, I will kill that bloody idiot.
Daddy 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 daddy, మీరేం టెన్షన్ పడకండి. శంకర్ రేపటి నుంచి మీ జోలికి రాకుండా నేను ప్లాన్ వేశాను.
I trust you, but be very careful, okay?
You don't worry dad.
Hello everybody, just rock your body. ఏందన్నా మిణుకు మిణుకుమంటూ చీకట్లో డాన్స్ చేస్తుండ్రు? జబర్దస్త్గా లైట్లు వేసుకోవచ్చు కదే. ఏందన్నా టెన్షన్ అవుతున్నావు? వదినే కానస్తలేదనా? <laughs> అన్నా, అరే చలా అన్నా, వదినమ్మనే.
చిచి చిచి, తను లావుగా ఉంది.
అరే నువ్వే చెప్పినావు కదా నా చిన్నప్పుడు బొండం లెక్క ఉండేదని.
ఇప్పుడు తను చాలా నైస్గా ఉంటుంది.
ఆ గట్లనా? యాడుందబ్బా?
Shankar,
అన్నా పేరు పెట్టి పిలుస్తుంది, తనే వదినమ్మ ఉంటది. ఎళ్ళన్నా ఎల్లన్నా, అరే ఎల్ల రాదే
Shankar. <laughs> So Shankar, how you been?
Oh my God, you are looking really handsome.
Hey, listen to me.
నేను నిన్ను చాలా మిస్ అయ్యాను. ఇన్ని రోజులు ఎందుకు కలవలేదు?
Hey, you're so strong, yeah? Very nice. You're so handsome.
Thanks.
So sweet. Hey,
నన్ను గుర్తుపట్టలేదా?
నీ చిన్నప్పటి ఫ్రెండ్ చిట్టిని.
వదినమ్మా. అరే సౌండ్ తగ్గించబే. వదినే, అన్నయ్యకి నేను తమ్ముడు లెక్క. మంచి పేరు ATM.
Hi, how do you do?
గదే గదే, do do do.
Hi, Chitti, tell me how you doing?
Hey, hi.
Don't stop music. Come on, let's go.
Yeah, I'll be back. <laughs>
సిగ్గైతుంది
Yeah. <laughs>
అన్నా. వదిన్ని పట్టుకుంటాడా సోనగొండి వేసేస్తానే.
ఏ ఉండు.
Hey, come on, Shankar. Shankar, Come on, come and join me యార్. Come on Shankar, dance. Shankar, why are you feeling so shy? You're so nice. Hey, look at me. Dance, Shankar. I see dance.
ఎవరాడు?
My boyfriend.
Boy friend అంటే?
Boy friend అంటే బాయ్ ఫ్రెండ్. You know, వీకెండ్స్లో, పార్టీలో, షికార్లో చాలా మంచి company. Actually you don't have any girl friend? నీకెవ్వరూ girl friends లేరా? Oh, you're so nice, so sweet.
Hey Chitti, come on యార్.
Just minute. Hey Shankar, నేను ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళాలి. You know what, గోవాలో నాకు తెలిసిన మంచి కాటేజ్ ఉంది. మనకి టికెట్స్ బుక్ చేస్తాను, అక్కడికి వెళ్దాం, రోజంతా ఎంజాయ్ చేద్దాం, ఓకేనా?
చిట్టి, నువ్వు చాలా మారిపోయావు.
ఓ శంకర్, ఏమైంది శంకర్?
నువ్వు వెళ్ళు.
కమాన్ యార్.
కమింగ్, బాయ్.
చాలేరా.
Oh my God, నువ్వు చూడాల్సిందే. It was so funny. Really? నన్ను అలా చూడగానే చాలా డిసప్పాయింట్ అయిపోయాడు పాపం. ఏ చిట్టి, నువ్వు చాలా మారిపోయావు అన్నాడు తెలుసా?
తనకేం అనుమానం రాలేదా?
No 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 no, not at all.
కొంచెం కూడా.
అనుమానం రాలేదు కానీ నీ గురించి చాలా వరి అయ్యాడు.
Daddy,
I'm really sorry, but I had to hear it. Boy friend అంటే?
అంకుల్.
డాడీ,
నిన్ను పంపించాను కానీ అతను ఎక్కడ కనిపెట్టేస్తాడోనని ఒకటే టెన్షన్ పడ్డాను. Really you did a marvellous job, fantastic. I'm proud of you.
Okay, ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా డాడీ?
చాలా సంతోషంగా ఉంది. బాయ్ ఫ్రెండ్ అంటే?
ఇనఫ్, చాలు డాడీ. అంతా మీరనుకున్నట్టే జరిగింది కదా. పాపం ఎంత బాధపడ్డాడో ఏంటో.
ఇది చాలా అన్యాయం అండి. ఒక భగ్న ప్రేమికుని చూసి ఎవరైనా జాలి పడతారు కానీ ఇలా నవ్వరు.
చిట్టి అంత అప్సెట్ చేసిందా?
అంత ఇంత కాదండి, నా ఊహలన్నీ తారుమారైపోయాయి. ఏమండి, చిన్నప్పుడు చిట్టి నాతో తప్ప ఏ మగాడితో మాట్లాడేది కాదండి. అలాంటిది ఇప్పుడు నేను చూస్తుండగానే చుట్టూ మగాళ్ళని పెట్టుకుని మాట్లాడడం కాదండి, డాన్సులు కట్టేస్తుంది. చిన్నప్పుడు కాలంలో ఈత కొట్టేటప్పుడు అండి, చెడ్డి కొంచెం జారితే చాలండి ఎంత సిగ్గుపడిపోయేదో. అలాంటిది ఇప్పుడు సిగ్గు సరం ఏమాత్రం లేకుండా బట్టలన్నీ ఊడదీసుకుని, ఎందుకులేండి చెప్తుంటేనే హృదయంలో నొప్పి వచ్చేస్తుంది.
ఏంటి బోండాం బోండామని ప్రేమగా పిలిచే ఆ చిట్టియా?
ఆ బొండ వల్లే గుండెకి బొప్పు కట్టింది. వదిలేయండి.
చూడండి, మీరు డాక్టరే కదా, ఎంత డీసెంట్గా ఉన్నారు. చూస్తుంటే ముద్దొచ్చేస్తున్నారు. ముద్దంటే ఇంగ్లీష్ ముద్దు కాదండి, చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉన్నారని నా ఉద్దేశం.
జరిగిందేదో జరిగిపోయింది, నువ్వు చిట్టిని మర్చిపో. అలాగే ఆ డీన్తో గొడవ పట్టం కూడా ఆపే.
మీరెంత చక్కగా మాట్లాడుతున్నారు. చిన్నప్పుడు చిట్టి కూడా అచ్చం మీలాగే మాట్లాడేది. మిమ్మల్ని చూస్తున్నప్పుడల్లా మా చిట్టి కూడా మీ అంత అందంగా ఉండుంటుంది అనుకునేవాడిని.
కానీ నేను చిట్టి కాదుగా.
కాదులేండి, మీరే నా చిట్టి ఎందుకు కాకూడదు? చిట్టి గురించి టాపిక్ వచ్చినప్పుడల్లా మీరే గుర్తొచ్చేవారు. కానీ ఇప్పుడు మాత్రం నా మైండ్లో మీ బొమ్మ ప్రింట్ అయిపోయింది.
ఏంటి
ఏంటి
ఏదో అన్నావు కదా,
మీకేమినిపించింది?
నువ్వేమైనా మాట్లాడావా?
లేదే.
నువ్వు మాట్లాడినట్టు నేనేదో విన్నట్టు అనిపించింది.
No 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 no, నేను ఒప్పుకోను బాస్. నువ్వు ఏమైనా చెప్పు, నేను మనసులో అనుకున్న మాట తను వింది. అరే లేకపోతే సిగ్గుపడితే ఎందుకు అవుతుంది చెప్పు. తను నన్ను లవ్ చేస్తుంది షూర్. ఏంటి నమ్మట్లేదా? నీ కుళ్ళు. మా అమ్మ ఎప్పుడు చెప్తుండేది, మన మనసులో ఒకళ్ళ గురించి ఒక మంచి మాట అనుకున్నా, ఒక మంచి పని తలపెట్టినా అది వాళ్లకు చేరుతుంది, జరిగి తీరుతుంది అని. ఏంటి అర్థం కాలేదా బాబు? దీన్నే ఇంగ్లీష్లో టెలిపతి అంటారు. ఇది జనరల్ నాలెడ్జ్ అమ్మా. నువ్వేమైనా చెప్పు బాస్, డ్యామ్ షూర్గా నేను అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయి కూడా నన్ను ప్రేమిస్తుంది. ఇది నిజం, అవునా కాదా? నాకు తెలుసు బాస్, నువ్వు ఒప్పుకుంటావు. అయినా చిన్నోడు నీ దగ్గర లవ్ గురించి కొంచెం. రే శ్రీరామ్, నువ్వు కళ్ళర్పావురా. ఓ డాక్టర్, డాక్టర్, శ్రీరామచంద్రమూర్తి కదిలాడు.
కదిలాడా?
అదే కళ్ళార్పాడు. రండి.
Is it?
నిజంగా నా వంగ చూసి కళ్ళార్పాడు ఇప్పుడే. రే శ్రీరామ్, డాక్టర్ వచ్చారా? ఒకసారి కళ్ళార్పు. రే ఒకసారి కళ్ళార్పరా.
చూడు మిస్టర్ శంకర్, గత 6 సంవత్సరాలుగా ఈ కుర్రాడు ఏ చలనం లేకుండా పడున్నాడు. It is impossible.
Boss boss లేదు బాస్, ఒక్క నిమిషం ఆగు. శ్రీరామచంద్రమూర్తి, నాకు తెలుసు నీకు వినపడుతుంది, నువ్వు అనుకుంటే చేయగలవు. ఒకసారి కళ్ళార్పరా ప్లీజ్, ఒకసారి కళ్ళార్పరా, లేకపోతే నేను చెప్పింది అబద్ధం అనుకుంటారు. Sriram please.
Okay everybody, let's all go back to our work.
Boss ఒక్కసారి.
నువ్వు మాత్రం ఇక్కడ కూర్చుని ఎప్పుడు కళ్ళు ఆర్పుతాడా అని చూస్తూ ఉండు. కళ్ళు ఆర్పగానే నాకు వచ్చి చెప్పు. ఓకే?
ఏం శంకర్, ఏంటిదంతా?
ఏం లేదు సునీత్ గారు, నేను వీడితో మాట్లాడుతున్నాను, దానికి సమాధానంగా వీడు కళ్ళు ఆర్పాడు. ఆ విషయం చెప్తుంటే ఎవరు నమ్మట్లేదు.
ఏంటి మీరు నమ్మట్లేదా?
శంకర్, అతనికేది వినిపించదు. నువ్వేం మాట్లాడినా ఆ శబ్దం అతని చెవులకి మాత్రమే చేరుతుంది, బ్రెయిన్ వరకు వెళ్ళదు.
అరే, బ్రెయిన్ దాకా వెళ్లకుండా ఎక్కడికి వెళ్తుందండి? నేను చెప్తున్నాను, అది డైరెక్ట్గా అతని గుండెలోకి వెళ్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక్క విషయం, మనసులో ఫీలింగ్ ఉంటే అది ఖచ్చితంగా అవతల వాళ్ళకి చేరుతుంది.
శంకర్, నమ్మకం వేరు, సైన్స్ వేరు. సారీ.
సునీత గారు, నా మనసులో ఇప్పుడు ఒకటి అనుకుంటున్నాను, అది మీకు ఖచ్చితంగా చేరుతుంది. Mike testing 1 2 3. Sunitha గారు, మీరు నన్ను ప్రేమిస్తున్నారు. అది నిజమైతే మీరు వెనక్కి తిరిగి చూస్తారు, వెనక్కి తిరిగి చూస్తారు, చూస్తారు. బాస్, డాక్టర్ మమ్మల్ని లవ్ చేసేస్తుంది. ప్రొసీడ్ అయిపోనా? అలాగే. ఇప్పుడు ఆర్పుతావు, అందరి ముందు ఆర్పోగా. ఏమైనా thanks.